Hi everyone, welcome back to my channel. ఇంకా మా నైట్ డిన్నర్ అయితే ఇంక ఇంట్లో మధ్యాహ్నం మిగిలిపోయాయి, కొంచెమే ఉన్నాయి. అయినా కూడా మాకెందుకో బిర్యాని తినాలనిపించింది అనేసి మా ఆయనకైతే చెప్పాను. చూడండి, ఇంకా బయట నుంచి బిర్యాని అయితే తీసుకొచ్చారు. అదైతే చికెన్ కర్రీ. ఇంకా బిర్యానీకి ఐటమ్స్ ఏమొచ్చాయి చూడండి. అది ఏమంటారు నాకు కూడా తెలియదు. అయితే సేర్వా, ఇంక ఇదైతే పెరుగు, ఇది గోంగూర పచ్చడి. దాన్ని ఏమంటారు నాకైతే తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలకు కూడా తినాలనిపించింది, నిన్నటి నుంచి అనిపిస్తుంది. కానీ సండే ఉందిలే తెచ్చుకుందాంలే అనుకున్నాం. కానీ ఇంకా తినాలనిపించినప్పుడే తినాలి కదా అనేసి అయితే ఇంకా ఎలాగలాగా బయటకైతే చెప్పేసాను, తీసుకొచ్చారు చూడండి. ఇంకా మా పిల్లలకు కూడా ఇష్టం అన్నమాట, తింటారు కానీ కొంచెం ఎక్కువ తిన్నారనమాట. చూడండి, ఇంకా మూత తీయగానే స్మెల్ అయితే అదిరిపోయింది, చాలా బాగున్నాయి. చూడండి, ముక్కలు కూడా ఏడెనిమిది పీసులు అయితే వేశాడు. మూడు నాలుగు పెద్ద వేసి ఇంకా చిన్న చిన్న పీసులు అయితే వేశాడు. చూడండి, ఇంకా నోరు ఊరిపోతుంది మాకైతే. ఇంకా మేమైతే డిన్నర్ అయితే చేస్తున్నాము. ఇంకా మీరేం చేసుకున్నారని డిన్నర్లోకి కామెంట్ చేయండి. ఇంకా మా డిన్నర్ అయితే ఇదే. ఇంకా మేమైతే ఒక పట్టు పట్టేస్తాము. ఇంకా ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. ఇంకా అందరూ డిన్నర్ చేసేసి పడుకోండి. గుడ్ నైట్ అందరికీ. ఇంకా మా పిల్లలు అయితే దీంట్లో కర్రీ గిర్రీ ఏం వేసుకోరు, ఉత్త బిర్యాని తినేస్తారు. Bye bye.